కర్నూలు జిల్లా కోడుమూరులో దశాబ్దాల తర్వాత వ్యవసాయ మార్కెట్ యార్డ్కు మోక్షం వచ్చింది. 1986లో 15 ఎకరాలు భూమి కేటాయించారు. రైతుల కోసం వ్యవసాయ మార్కెట్ యార్డ్ నిర్మించారు. అప్పట్లో 2 గోడౌన్లు నిర్మించారు. కానీ అప్పటి నుండి మార్కెట్ యార్డ్ ఇంతవరకు రైతులకు ఎటువంటి ఉపయోగం లేకుండా ముళ్ల పొదలతో నిండి నిరుపయోగంగా ఉండడంతో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ యార్డ్ 20 మందితో కూడిన కమిటీ ఏర్పాటు చేశారు. చైర్మన్ బి తాండ్రపాడుకు చెందిన ఆకేపోగు సుగుణమ్మ, వైస్ చైర్మన్ ఎల్లప్పనాయుడు ప్రమాణ స్వీకారం నిర్వహించారు. కోడుమూరు వ్యవసాయ కమిటీ మార్కెట్ యార్డ్ అభివృద్ధి కోసం ప్రపోజల్ పై అధికారులకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెం నాయుడుకు పంపించామని మార్కెట్ యార్డ్ సెక్రటరీ సుందరం వెల్లడించారు.
నేను
కోడుమూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ
కోడుమూరు వ్యవసాయ మార్కెట్ అధ్యక్షులుగా
అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టం
ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టం నిబంధనలు
నిబంధనలు మరియు కమిటీ బైలా మేరకు
కమిటీ బైలా మేరకు రైతు సోదరులు
రైతు సోదరులు యార్డు వినియోగదారులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలనని అలాగే మార్కెట్ యార్డ్ అభివృద్ధికి
యార్డు వినియోగదారులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలనని అలాగే మార్కెట్ యార్డ్ అభివృద్ధికి పాటుపడతానని మీ అందరి సమక్షాన
పాటుపడతానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుతున్నాను.
టెన్నగారి ఎల్లప్ప నాయుడు అను నేను
కోడుమూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ
కోడుమూరు వ్యవసాయ కార్మిక కమిటీ ఉపాధ్యక్షులుగా
ఉపాధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టం
ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టం నిబంధనలు
నిబంధనలు మరియు కమిటీ బైలా మేరకు
మరియు కమిటీ బైలా మేరకు రైతు సోదరులు యార్డు వినియోగదారులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలనని అలాగే
రైతు సోదరులు యార్డు వినియోగదారులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలనని అలాగే మార్కెట్ యార్డ్ అభివృద్ధికి
మార్కెట్ యార్డ్ అభివృద్ధికి పాటుపడతానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పాటుపడతానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
తో వైస్ చైర్మన్ గారిని సత్కరిస్తున్నారు. తో వైస్ చైర్మన్ గారిని సత్కరిస్తున్నారు.
ఈ దినం కోడుమూరు మార్కెట్ యార్డుకు సంబంధించినటువంటి యొక్క పాలక వర్గాన్ని ప్రమాణ స్వీకారాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగినది. దీనికి ఫస్ట్ టైం 2000 నుండి అంటే ఇప్పటి వరకు పాలకవర్గం అనేది ఇక్కడ లేదు. కోడుమూరు మార్కెట్ యార్డ్ సపరేట్ అయిన తర్వాత మొట్టమొదటి పాలకవర్గం ఇప్పుడు ఏర్పడింది. కనుక ఈ పాలకవర్గం ద్వారా మళ్ళీ పై అధికారుల ద్వారా ఈ యొక్క మార్కెట్ యార్డ్ ఉన్నటువంటి స్థలాన్ని, కోడుమూరు మార్కెట్ యార్డ్ ఉన్న స్థలాన్ని, సబ్ యార్డ్గా ఉన్నటువంటి యొక్క స్థలాన్ని 15 ఎకరాలను మరి పై అధికారులతో చర్చించినారు. ఇది రెగ్యులేషన్ మార్కెట్ యార్డ్గా అంటే ఆనియన్స్, ఉల్లిగడ్డల యొక్క కొనుగోలు అమ్మకాల కోసము దీనికి ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది. కనుక ఈ యొక్క యార్డును కంప్లీట్గా రెగ్యులేషన్ మార్కెట్ యార్డుగా ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులకు మేలుకరంగా, ఉపయోగకరంగా అభివృద్ధి చెందాలని, చేయాలని పై అధికారులు, సెక్రటరీగా మేము, పాలక వర్గము అందరం కూడా కలిసి ఇక ఏకాభిప్రాయంతో మాట్లాడడం జరిగింది. ఇంతవరకు 15 ఎకరాలటువంటి నిరుపయోగంగా ఉన్నది. ఇది సబ్ యార్డ్గా ఉంది. ముఖ్యమైనటువంటి యొక్క ఆఫీసు గూడూరు హెడ్ క్వార్టర్గా ఉంది కాబట్టి అక్కడ గూడూరులో ఉన్నటువంటి యొక్క 14 ఎకరాలను అక్కడ డెవలప్ కూడా చేస్తున్నాము. అక్కడ ఉన్నటువంటి యొక్క రైతు బజారు కట్టాలని ఒక ఆలోచన ఉంది. ఇక్కడ కూడా కోడుమూరులో కూడా ఒక రైతు బజారు కట్టాలని ఒక పై అధికారుల యొక్క ఆలోచన ఉంది. దాంట్లో కూడా మేము ఈ దినమున ఎంఆర్ఓ గారిని కూడా కలసడానికి బయలుదేరుతున్నాం. ఇక్కడ రైతు బజారు మరియు ఆ విధంగా నిరుపయోగం ఉన్నటువంటి యొక్క స్థలంలో రెగ్యులేషన్ మార్కెట్ యార్డు ఉల్లిగడ్డల కోసం, రైతు బజారు కోసం, రైతు బజారు పెట్టడానికి అన్నీ కూడా రైతులకు ఉపయోగకరంగా ఉండాలనేది ఈ యొక్క ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం కనుక దానికోసం మేమంతా కృషి చేస్తున్నాం. Thank you sir. నా పేరు సెక్రటరీ సుందర్రాజు, కోడుమూరు మార్కెట్ యార్డ్.